Hello friends, welcome back to our channel. Y S Jaganmohan Reddy నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేక సాంఘిక సంక్షేమ పథకాల కోసం కృషి చేస్తోంది. ఇందులో అత్యంత ముఖ్యమైన పథకాలలో ఒకటి వైఎస్ఆర్ చేయూత పథకం రెండు వేల ఇరవై నాలుగు. ఈ పథకం కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు గల మహిళలందరికీ నాలుగు సంవత్సరాల వ్యవధిలో డెబ్బై ఐదు వేలు ఇరవై మూడు లక్షల కంటే ఎక్కువ మంది మహిళలు ఈ పథకం యొక్క ప్రయోజనాలను పొందుతున్నారు. మరియు వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారుల జాబితా రెండు వేల ఇరవై నాలుగు కోసం వేచి ఉన్నారు. మనకు తెలిసినట్లుగా సమాజంలోని వెనుకబడిన మహిళల ఆర్థిక సహాయం కోసం రాష్ట్రంలోని ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సాంఘిక సంక్షేమ పథకాలలో వైఎస్ఆర్ చేయూత ఒకటి. ఈ పథకం ప్రకారం ఈ పథకం కోసం నమోదు చేసుకున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన మహిళలందరూ తమ మూడవ దశ చెల్లింపును సేకరించేందుకు సిద్ధంగా ఉండాలి. నాలుగు సంవత్సరాల వ్యవధిలో అందించబడే డెబ్బై ఐదు వేల రూపాయల సహాయాన్ని ఈ పథకం మీకు వాగ్దానం చేస్తుందని మీరు తెలుసుకోవాలి. అంతేకాకుండా డైరెక్ట్ బ్యాంకు బదిలీ ద్వారా అర్హులైన మహిళలకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందజేస్తారు. వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారుల జాబితా రెండు వేల ఇరవై నాలుగు అన్ని జిల్లాలకు అందుబాటులో ఉందని మరియు పథకంలో మీ స్థితి గురించి తెలుసుకోవడానికి మీరు దానిని డౌన్లోడ్ చేసుకోవచ్చని మీ అందరికీ తెలియజేయడం జరిగింది. స్కీమ్కి మీ అర్హతను తనిఖీ చేయడానికి మీరు దీన్ని డౌన్లోడ్ చేసి అందులో మీ పేరు గుర్తించారని నిర్ధారించుకోండి. వైఎస్ఆర్ చేయూత జాబితా రెండు వేల ఇరవై నాలుగు పేర్లు ఉన్నవారందరికీ వారి బ్యాంకు ఖాతాల్లో చెల్లింపులు జరుగుతుంది. మాకు వస్తున్న సమాచారం ప్రకారం మూడవ దశ చెల్లింపు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మూడవ వారంలోపు పంపిణీ చేయబడుతోంది. పథకం కోసం నమోదు చేసుకునే లబ్ధిదారులందరూ చెల్లింపు స్థితిని తనిఖీ చేయడానికి సిద్ధంగా ఉండాలి. మాకు వస్తున్న సమాచారం ప్రకారం మూడవ విడత లేదా ఫేజ్ త్రీ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పంపిణీ చేయబడుతుంది. మీరందరూ పథకం యొక్క అధికారిక వెబ్సైట్లో వైఎస్ఆర్ చేయూత చెల్లింపు స్థితి రెండు వేల ఇరవై నాలుగుని తనిఖీ చేయొచ్చు. అంతేకాకుండా బెనిఫిషియరీ స్థితి మరియు చెల్లింపు స్థితిని తనిఖీ చేయడానికి ప్రత్యక్ష లింక్ మీ సూచన కోసం దిగువన అందుబాటులో ఉంది. మీ చెల్లింపు స్థితిని తనిఖీ చేయడానికి మీరు దిగువ లింక్లలో మొబైల్ నంబర్ లేదా ఆధార్ కార్డ్ నెంబర్ను ఉపయోగించవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.